మండల మరియు పట్టణ ప్రజలందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆ, ప్రతి ఒక్కరూ వారికి సంబంధించినటువంటి ప్రాథమిక హక్కులు, విధులు వాటి గురించి తెలుసుకొని ఆ, వాటి సక్రమంగా వాటి అమల్లో ఆ, ప్రభుత్వ యంత్రాంగం ఏ విధంగా పనిచేస్తుంది అనేది మీరు కూడా తెలుసుకుంటూ, మా రెవెన్యూ శాఖకు సంబంధించి మేము కూడా మీకు అందరికీ అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నాము. ఏదైనా మా కార్యాలయాల వద్ద ఏదైనా పని ఉన్నప్పటికీ మీరు నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి చక్కగా పని చేయించుకొని ఆ, మీరు ఆ, మా లబ్ధి పొందాలని చెప్పి పట్టణ మరియు మండల ప్రజలకు తెలియజేస్తున్నాము. అందరికీ మరొకసారి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇట్లు తహసీల్దార్ శేషఫణి, ఎమ్మిగనూరు మండలం.